దేవుని ప్రియా సోదరి సోదరి, కాబట్టి మన కుటుంబంలో మన కొరకు చేసే ప్రార్థన, అది భర్త కావచ్చు భార్య కావచ్చు, చేసే ప్రార్థన మనకి కాపుదలగా ఉంటుంది. ప్రియా సోదరి సోదర, ఒకవేళ ఇటువంటి అనుభవం లేకపోతే ఈ రాత్రి నుంచే వేకువ లేసి నీ భర్త కొరకు నీ భార్య కొరకు ప్రార్థన చేసినప్పుడు ఎటువంటి సాతాను నీ కుటుంబాన్ని కూడా ముట్టదు. అదేవిధంగా తదుపరి మనం పిల్లల కొరకు కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే పిల్లలు యెహోవా ఇచ్చు స్వాస్థ్యము, దేవుడిచ్చిన స్వాస్థ్యం కాబట్టి పిల్లల కొరకు నిరంతరం దుష్టుడు ఎక్కడ కూడా ముట్టకుండా మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా, ఇస్సాకు చేసిన ప్రార్థన దేవుడు విని బాగా గొడ్రాలుగా ఉన్న రిబ్కాకి దేవుడు సంతానం అనుగ్రహించును. కాబట్టి క్రైస్తవులు ఎవరు కూడా అబ్రహాం వలె దాసితో పోయినట్లుగా రెండో వివాహము చేసుకొనకూడదు. దేవుని ప్రియబిడ్డలారా.